Hi friends, welcome to chinnavlogs. చూడండి, Evening snacks కి అయితే నేను అలసందల గుగ్గిల్ని అయితే చేసి చూపిస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. చాలా హెల్తీగా చాలా ఇష్టంగా అయితే తింటారండి. చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించాను. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. చూడండి, నేను అలసందల స్నాక్స్ని అయితే Evening snacks కానీ అయితే అలసందల ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఒక 2 or 3 times నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని అయితే ఇట్లా నానబెట్టుకోవాలండి ఒక 3 అవర్స్. నేనైతే ఇప్పుడు Evening snacks కానీ అయితే చేసి చూపిస్తున్నానండి. తిరిగి మళ్ళీ కొంచెం బ్లాక్గా అవుతాయండి. మళ్ళీ వన్ టైం అయితే నీట్గా వాష్ చేసుకుంటే ఈ విధంగా బ్లాక్గా వస్తుంది. ఈ వాటర్ మొత్తం మళ్ళీ తీసేయాలి. చూడండి, నేనైతే ఈ గిద్దెతోనైతే అలసందలను అయితే తీసుకున్నానండి. ఇవి మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, దీంట్లోనే ఉప్పు వేసుకోండి. తాలింపులో కంటే కూడా దీంట్లో అలసందలలో వేసుకుంటే అలసందలు కూడా చప్పగా లేకుండా కొంచెం లైట్గా ఉప్పుగా అయితే ఉంటాయి. చూడండి, ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు అప్పటికప్పుడు చేయాలనుకుంటే నానబెట్టకుండా ఒక 4 విజిల్స్ అయితే పెట్టుకోండి. నేనైతే ఒక 2 or 3 hours అయితే నానబెట్టానండి. అందుకనే 3 విజిల్స్ అయితే పెడుతున్నాను. కుక్కర్లోనైతే చాలా సింపుల్గా ఉడుకుతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, తీసి చూపిస్తున్నాను. చూడండి, ఈ వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. చూడండి, వడబొచ్చుతోనైతే ఈ విధంగా వంపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నసకాలండి, లేకపోతే డైజెషన్ అవ్వదు. మెత్తగా సాఫ్ట్గా అవ్వాలి. చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే తీసుకొని వీలైనంత సన్న ముక్కలుగానైతే తరుక్కోవాలండి. కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. ఒక ఎండుమిరపకాయ అండి, 2 పచ్చిమిరపకాయలు. చూడండి, తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూనున్నర వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. దీంట్లో ఒక ఆయిల్ ఎక్కువ పట్టదని చూసుకొని అయితే వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు చిట్పట్లాడాలి. పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర. చూడండి, ఎండుమిరపకాయ. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేసేసుకోండి, మంచిగా వేగాలండి. అప్పుడు పచ్చిమిరపకాయలు కూడా తినడానికి వీలవుతుంది. కరివేపాకు, ఇవన్నీ మంచిగా వేగాలి. చూడండి, పచ్చిమిరపకాయలు మంచిగా వేగడం వల్ల ఎండుమిరపకాయ కానీ పచ్చిమిరపకాయ కానీ అలసందతో పాటు అయితే గుగ్గిలతో పాటు అయితే తినేయొచ్చండి. మంచిగా వేగితే పచ్చిగా ఉంటే తినలేము, అందుకని మంచిగా వేపుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుందండి, కొంచెం లైట్గా, మరి బాగా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు.
ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు అయితే వేసుకున్నాము, కొంచెం చూసుకొని అయితే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా వేగితే సరిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడైతే అలసందలను అయితే వేసేసుకుందాము. చూడండి, నేను ఒక చిటికెడు అయితే కారం వేస్తున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారమే సరిపోతుందంటే వేసుకోవద్దని, కానీ లైట్గా కారం వేస్తే ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెమే వేసుకోండి, కారం ఎక్కువ వేసుకోవద్దు. చిన్నపిల్లలు కదండి, కారం తినలేరు అనుకుంటే మాత్రం కారం ఎండు పచ్చిమిరపకాయ అయితే వేయొద్దండి, ఎండుమిరపకాయ మాత్రం వేసేసుకోండి. అదైతే తీయడానికి వీలుగా ఉంటుంది. కొంచెం కారం తక్కువగా ఉండేటట్టు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా హెల్తీ అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కారం ఒక నిమిషం పాటు అయితే ఉడికించి వేయించుకోవాలి. చూడండి, నాకైతే కొంచెం సాల్ట్ సరిపోలేదండి, టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఒక 2 పలుకులు నోట్లో వేసుకొని చూసుకున్న తర్వాత వేసుకోండి. కొంచెం సాల్ట్ అయితే వేసాను. చూడండి, మన అలసంద గుగ్గిలు అయితే రెడీ అయ్యాయండి. కొంచెం ఉంటే కొత్తిమీర అయితే వేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కాడ లేకైతే వేయలేదండి, కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. దాంతోపాటు చాలా హెల్తీ కూడా అండి. మంచిగా ఉడికించుకొని ఈ విధంగా చేసుకున్నట్లయితే డైజెషన్ కూడా మంచిగా అవుతుంది, సూపర్గానైతే ఉంటాయండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.